హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 31వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఇక మే నెల కూడా అయిపోయి వచ్చింది, జూన్ నెల స్టార్ట్ కాబోతుంది. ఇక వర్షాలు ఏమన్నా ఆగితే రేటు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ 2 రోజుల నుంచి ఎండలు అయితే కాస్తున్నాయి. గాలికాలం వచ్చింది కాబట్టి వర్షాలు పడే అవకాశం కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఈ మూమెంట్లో కనుక ఎండలు కాస్తే మనకి రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా చిన్నకాయలు ఉన్నాయి కాబట్టి చాలా మందివి వాళ్ళకి కూడా రేటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఈ నెల అంటే జూన్ నెలలో 4-5 తారీఖుల కల్లా ఏమన్నా పెరిగితే పెరగచ్చు, చూడాలి ఇంకా. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 600 టన్నుల దాకా చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. రేటు విషయానికి వస్తే ఈరోజు 23,000 నుంచి మొదలయ్యి 31,500 వరకు ఈరోజు రేట్ అయితే పోవడం అయితే జరిగింది. అయితే మనకి చాలామంది ఇన్ఫర్మేషన్ ఏమంటే 30,000, 29,000, 30,500 ఇలా ఇచ్చారు. ఇంకా ఏమన్నా రేటు పోయిందా అని చెప్పేసి కనుక్కోవడానికి అనేది టైం పట్టింది. ఇప్పుడైతే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడంతో వెంటనే వీడియో అయితే చేస్తున్నాను. 31,500 అయితే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందట అనంతపురం మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కొన్ని కామెంట్లకైతే రిప్లై అయితే ఇస్తాను ఈరోజు కానీ రేపు కానీ. Okay friends, thank you for watching. జై హింద్.